బ్యారికేడ్లు అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా, సామాజిక బాధ్యతగా, మా వంతు బాధ్యతగా ఒక స్కూల్స్, విద్యా సంస్థలు నడిపిస్తున్నాం కాబట్టి అవేర్నెస్ తీసుకురావడంలో కాదు, అవేర్నెస్లో మేము కూడా భాగం కావాలని చెప్పి, ట్రాఫిక్ సమస్యల నియంత్రణలో మేము కూడా భాగం కావాలని చెప్పి ఈ ఈ కార్యక్రమంలో మేము భాగం కావడం జరిగింది. దీ ఈ కార్యక్రమం ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే మైనర్ డ్రైవింగ్తో చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్ ఏదైతున్నదో ఎయిటీన్ ప్లస్ మాత్రమే ఈ మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్, తర్వాత ఇప్పుడు సార్ చెప్పినట్టు సైలెన్సర్స్ కావచ్చు, దాని విషయాలు కావచ్చు, చాలా ఇబ్బందులు అవుతున్నది. కాబట్టి పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వాస్తవంగా కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, పిల్లలకు బైక్లు ఇవ్వకండి, వెహికల్స్ ఇవ్వకండి. చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, చాలా జరుగుతున్నాయి. కాబట్టి వారి యొక్క ప్రాణాల దృష్ట్యా, వారి యొక్క భద్రత దృష్ట్యా మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మాకు కూడా సహకరించండి, పోలీస్ వారికి కూడా సహకరించండి. అలాగే వాస్తవంగా కూడా ఏదైతే ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో ప్రజలు కానీ లేకపోతే అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలని చెప్పి, భవిష్యత్తులో కూడా సామాజిక బాధ్యతగా మా వంతు ఉంది ప్రజలలో మార్పు తీసుకురావడం.